హాయ్ హలో అందరికీ, welcome back to my channel అండి. నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో ఇది నేను సాటర్డే పోస్ట్ చేయాలి, కాకపోతే నేను దీనికి వాయిస్ ఓవర్ అండ్ ఎడిటింగ్ చేయలేదు కుదరకపోవడం వల్ల. సో దీన్ని అయితే నేను సండే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా బ్రష్ చేసేసుకొని వాటర్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట స్నానానికి. అండ్ నెక్స్ట్ చెప్పాను కదా, ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను. లోపల రూమ్లో అయితే మా బాబు అండ్ హస్బెండ్ పడుకున్నారు. సో నేనైతే బయట వరకే క్లీన్ చేసేసుకున్నాను. అండ్ చేసుకున్న తర్వాతకి ఇంకా వాటర్ హీట్ అవ్వలేదనేసి అప్పటిలోపు అయితే ఇంకా థర్స్డే రోజు వాష్ చేసిన బట్టలు ఇంకా ఆరలేదని లోపలేసానండి. ఇంకా అవైతే ఈరోజు మడత పెట్టేస్తున్నాను అనమాట. వాటర్ హీట్ అయ్యేలోపు ఈ పని అయిపోతుందని. ఇంకా మా బాబు హస్బెండ్ అయితే లెగలేరు, పడుకున్నారు. ఇంకా నా పూజ అయిపోయిన తర్వాతకి లేపొచ్చులే అన్నట్టుగా నేను కూడా వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇంకా స్నానం చేసేసుకొని వచ్చిన తర్వాతకి ఇంకా పూజ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మా హస్బెండ్ అయితే లేపానమాట. వీడియో తీస్తున్నారు తనే. నాకు వీడియో తీసుకోవడం ఇబ్బంది అవుతుందండి, ఎక్కడ ఫోన్ పెట్టడానికి కుదరదు. సో అందుకనేసి తనైతే లేపాను. ఇంకా పూజ చేసేసుకున్నాను. అండ్ బయట కూడా మా బాబు హస్బెండ్ కూర్చున్నారు, అక్కడ వీడియో తీస్తున్నారు. అండ్ నేనైతే పూజ చేసేసుకుంటున్నాను. చెప్పానుగా తులసి చెట్టు ఆ రోజు కనుక్కున్నాను. నాకైతే చాలా ఇష్టం అండి తులసి పూజ చేసుకోవాలని. అండ్ ఈ రూమ్ బట్టుకైతే నీట్గా ఉంది, కాకపోతే లోపల చూడండి ఎలా ఉందో. ఇంకా వాళ్ళు ఇప్పుడే లేచారు కదా, ఇంక ఈ రూమ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా బాబుకైతే సెరెలాక్ ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. అండ్ అలాగే టీ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ మా బాబుకి తినిపించేలోపు టీ కూడా అయిపోతుంది కదా, సో అలా అనేసి నేనైతే ఇది రెడీ చేసుకొని వాటర్ హీట్ పెడతానమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువ హీట్ అవసరం లేదు, సిర్లాక్కి లూక్ వామ్ వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఎందుకు అక్కడ అలా వంగి చూసానంటే మా గ్యాస్ కొంచెం ప్రాబ్లం అవుతుందండి, రెగ్యులేటర్ చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. అసలు ఇలా కిందికంటే మళ్ళీ పైకి అనలేకపోతున్నాను, టైట్గా బిగుసుకుపోతుందన్నమాట. సో అలా అనేసి ఒకసారి చూస్తున్నాను అనమాట, స్మెల్ అలా ఏమైనా వస్తుందేమో అని. నాకైతే చాలా భయం గ్యాస్ దగ్గర, అందుకనేసి ఇంక ఇక్కడైతే సెరెలాక్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను. సో సెరెలాక్ అయితే మేము రైస్ అండ్ వెజిటేబుల్స్ వాడతాము. అండ్ అందులో అయితే 1 spoon of dry fruits powder అయితే వేస్తాను. ఇదైతే హోమ్ మేడే అండి. అండ్ ఇదైతే మిక్స్ చేసేసి ఇంకా టీ అయితే పెట్టేసాను. ఈరోజు వచ్చేసి టమాటా పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రైడే ఆల్మోస్ట్ పప్పే చేస్తాను. సో ఈరోజు అయితే టమాటా పప్పు అనుకున్నాను. ఇంక ఇది అయ్యేలోపు పప్పు కూడా ఉడకబెట్టేసుకు అంటే తీసి పెట్టుకున్నాను అనమాట. అదేం వీడియో అయితే రికార్డ్ చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మా బాబుకి అయితే హాట్ వాటర్ వేడి చేశాను. సో అవైతే ఫ్లాస్క్లలో వేసేస్తున్నాను. అసలు ఫ్రైడే సాటర్డే సండే మాత్రం ఫుల్ వర్షం పడుతుందండి. అసలు ఫుల్ అంటే ఫుల్గానేం కాదు, కాకపోతే సన్నమే, కాకపోతే చాలాసేపు పడుతుందన్నమాట. మార్నింగ్ స్టార్ట్ అయితే నైట్ వరకు కూడా వదలట్లేదు. అండ్ ఇక్కడైతే టీ అయిపోయింది, ఇంకా టీ కూడా పోసేసాను. ఇంకా మా బాబు చూసారు కదా ఎట్లా ఆడుతున్నాడో, అది ఫ్రూట్ నిప్పల్లో వచ్చిందండి. ఇంకా దాన్ని కొరుకుతూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్కి టమాటోస్ లేవండి ఇంట్లో, సో తీసుకురమ్మని పంపించాను. ఇంకా అతను వచ్చేలోపు గిన్నెలు ఉన్నాయి కొన్ని, ఆ గిన్నెలు వాష్ చేసేస్తే అయిపోతుంది కదా, మళ్ళీ తర్వాత కొన్ని అవుతాయి అన్నట్టుగా ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అనేసి నేనైతే ఈ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడక్కడ పక్కన మా బాబును ఆడిపిస్తూ నేనైతే గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా అప్పటికే వాటర్ అయితే పెట్టేశాను అనమాట మా బాబు స్నానానికి కూడా. ఇంకా వాటర్ పెట్టేసి నేనైతే గిన్నెలు కడిగేసుకుంటున్నాను. పప్పు కూడా నానబెట్టి పెట్టాను. అండ్ రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా తను రాగానే ఆ పప్పులో టమాటోస్ అవన్నీ వేసి పెట్టేస్తే సరిపోతుంది. కొంచెం సేపు నానితే ఏంటంటే పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది అండ్ బాగా స్మాష్ అయిపోతుంది. సో అలా అనేసి నేనైతే కొద్దిసేపు నానబెట్టిన తర్వాతకే ఉడకబెడతానమాట. సో ఇక్కడైతే టమాటా పప్పు కాబట్టి టమాటోస్ అయితే ఎక్కువనే వేస్తాను. సో టమాటోస్ అండ్ ఒక 3-4 పచ్చిమిర్చి అలా వేసేసి ఇంకా లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తాను. ఒక 3 to 4 whistles అయితే సరిపోతుంది. స్మూత్గా ఇదైపోతుంది పప్పు. ఇంకొంచెం ఆయిల్ అయితే వేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. మా లైటర్ ఏంటో ఏమో ఒక్కోసారి పనే చేయదనమాట. అండ్ నేనేమో కింద ఆఫ్ చేశానా ఏంటి అని చూసుకున్నాను, కాకపోతే కింద ఏం ఆఫ్ లేదు, అయినా కూడా అది అంతే అనమాట. ఇంక ఇక్కడైతే చింతపండు నానబెట్టడం మర్చిపోయాను, ఇంకా అది కూడా నానబెట్టేసి ఇంకా పప్పు ఉడికేలోపు బట్టలు వాష్ చేయొచ్చులే అనేసి వెళ్ళి ఇంకా బట్టలు అయితే వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడికే 12:30 అయిపోయింది అనుకుంటా. ఎంత తొందరగా లేచినా ఇంకా బాబున్నాడు కాబట్టి టైం అయితే అస్సలు సరిపోదండి. ఇంక ఇక్కడైతే ఇంకా బట్టలు వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా అక్కడికే స్టవ్ అయితే ఆఫ్ చేయమని మా హస్బెండ్కి చెప్పాను అనమాట. తను ఆఫ్ చేసేసాడు. అప్పటిలోపు విజిల్స్ అన్నీ పోతాయి కదా ప్రెషర్ మొత్తం. సో అలా అనేసి నేనైతే ఫాస్ట్గా బట్టలు అయితే పిండేసుకుంటున్నాను. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ మీకు ఎలాంటి కంటెంట్ కావాలో నాకు కామెంట్ చేస్తే తప్పకుండా నేను అలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తాను. అంటే డైలీ ఇవేనా అని బోర్గా మాత్రం ఫీల్ అవ్వద్దండి, ఎందుకంటే నాకు తెలియదు ఏం షూట్ చేయాలో. నేను స్టార్ట్ చేసిన పర్పస్ మాత్రం డైలీ వ్లాగ్స్ అనేసి. సో అందుకనేసి నేను డైలీ ఏం పని చేస్తానో అదే షూట్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా కామెంట్ చేస్తే మాత్రం తప్పకుండా అలాంటి వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ట్రై కాదండి, కంపల్సరీ చేసి పెడతానన్నమాట. సో ఇంక ఇక్కడైతే బట్టలు అయితే జాడించుకుంటున్నాను అనమాట. ఇంకా మొగులుగానే ఉంది, కాకపోతే కొద్దిసేపు పైన ఆరేసి వస్తానని చెప్పి నేనైతే ఫాస్ట్గా జాడిచ్చేసాను. ఇంకా అవి జాడిచ్చి అక్కడ పెట్టుకొని ఇంక ఇంట్లోకి వచ్చి మాత్రం పప్పు అయితే ఉడికిపోయిందండి మెత్తగా. దాన్ని స్మాష్ చేసేసి కొంచెం మా బాబు కోసం తీస్తాను కదా కారం వేయక ముందు, సో అలా అనేసి కొంచెం అయితే పప్పు తీసాను అనమాట. ఇంకా అందులో పచ్చిమిర్చి వేశారు కదా అనొచ్చు, తను పచ్చిమిర్చి వేస్తే లైట్గా కారం ఉంటే తింటాడు, మరీ అలా చప్పటి పప్పు పెడితే అస్సలు తినడనమాట. సో అలా అనేసి కొంచెం తీసేసి ఇంక ఇందులో కారం ఉప్పు వేసి మళ్ళీసారి స్మాష్ చేసి ఇంకా చింతపులుసు కూడా వేసేసి ఇంకా పప్పు అయితే పోసి పెట్టేస్తున్నాను.
అండ్ ఈ వీడియో మాత్రం నేను సండే పోస్ట్ చేస్తున్నానండి. సాటర్డే ఇంకే వీడియో పోస్ట్ చేయలేదు. ఇక్కడ సాటర్డే రోజు ఫుల్ వర్షం మార్నింగ్ నుంచి నైట్ వరకు పడుతూనే ఉంది. ఇంకా చలికి ఇంకేం పని కూడా నేను ఇంట్లో పెద్దగా చేయలేదు సాటర్డే. అలా అనేసి ఇంకా ఇది సండే పోస్ట్ చేద్దాంలే అన్నట్టుగా నేను సాటర్డే ఏ వీడియోస్ పోస్ట్ చేయలేదు. సో అలా అనేసండి. ఇంక ఇక్కడైతే నేను పప్పు పోసేసేస్తున్నాను. ఇంక ఈ సండే అయినా మార్కెట్కి కంపల్సరీ వెళ్ళాలన్నమాట. నేను మొన్న సండే స్కిప్ చేసినందుకు నాకు ఈ వీక్ చాలా ఇబ్బంది అయిపోయింది. డైలీ బయటకు వెళ్ళి తీసుకురావడం అంటే కొంచెం ఇబ్బందే కదా, అతను లేచేదాకా ఆగాలి అలా అన్నమాట. అదే ఇంట్లో అనుకోండి ఏదో ఒకటి మనం ప్రిపేర్ చేసేయచ్చు. సో అలా అనేసి వెళ్ళాలి, కంపల్సరీ వెళ్తాను కూడా. సో ఇంకా పప్పు పొయ్యి మీద వేసేసి నేనైతే పైకి వెళ్ళిపోయాను బట్టలు ఆరేయడానికి. ఇక్కడ పైన ఏంటి అంటే గాలి చాలా వస్తుంది. సో ఆ గాలి వల్ల ఆ బట్టలు ఆరిపోతాయి అన్నమాట. అందుకని కొద్దిసేపు అయినా వేస్తే కొంచెం వాటర్ అయినా స్ట్రెయిన్ అయిపోతాయి కదా అన్నట్టుగా నేను పైన వెళ్ళేస్తానన్నమాట. కాకపోతే నేను వేసిన ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండదు. చూసారా ఎట్లా ఎగిరిపోతున్నాయో. ఇంకా నేను అవి ఆరేసిన తర్వాతకి వెళ్ళి చూస్తే ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ అట్లా వెళ్ళిపోతాయి. ఎంత క్లిప్స్ పెట్టినా కూడా అవి మొత్తం మెస్సీ మెస్సీగా అయిపోతాయండి. కొద్దిసేపటికి చాలా గాలి వచ్చేస్తుంది. కాకపోతే బట్టలు కొంచెమన్నా ఎండిపోతాయి అన్నమాట. సో అలా అనేసి నేను కింద అస్సలు వెయ్యను. వర్షం పడకపోతే కంపల్సరీ పైకే వెళ్ళేస్తాను. అసలు ఎండేయడం కూడా ఇబ్బంది, అంత గాలి వచ్చేస్తుంది. ఇంక ఇవి ఆరేసి వచ్చేలోపు పప్పు అయితే మసులుతుందండి. ఇంకా అందులో కొత్తిమీర వేసాను. ఇంకా అలాగే కొంచెం మెంతులు జీలకర్ర పౌడర్ వేస్తాను నేను ఖచ్చితంగా ఇలా టమాటా పప్పు చారు అలాంటి వాటిల్లో. ఇంకా మా బాబు అయితే పడుకున్నారు, మేమైతే ఇంకా లంచ్ చేయాలి.
ఫ్రెండ్స్ లంచ్ అయితే అయిపోయిందండి. గిన్నెలు ఒక్కటి ఉన్నాయి, గిన్నెలు కడిగేద్దాం అనుకునే లోపే ఇదిగోండి మా బాబు అయితే లేచాడనమాట. సో వాడికైతే తినిపించేసాను. ఇంకా వాడు తిని ఆడుకుంటున్నాడు. ఇంతలోకి నేను గిన్నెలు వాష్ చేయాలి అండ్ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. బట్టలు అయితే ఆరేసి వచ్చాను కదా.
ఇంకా నేనైతే లంచ్ చేసేసానండి. చేసిన తర్వాత బాబు అయితే లేచారనమాట మా హస్బెండ్ వెళ్ళగానే. ఇంకా బాబుకు కూడా లంచ్ చేయించేసాను. ఇంకా వాడు ఆడుతున్నాడు కింద, నేనైతే గిన్నెలు వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా తను పడుకునే వరకు చూడడం అంటే నాకు ఈ పని ఆగిపోతుందండి. తను ఇప్పట్లో పడుకోడు, ఇంక ఇప్పుడే లేచాడు కదా, I mean ఇంకా ఈవినింగ్ 4:35 ఆ టైంకి పడుకుంటాడు. సో అందుకనేసి ఇంకా నేనైతే తొందరగా గిన్నెలు వాష్ చేయొచ్చులే, తను ఆడుకుంటూ ఉంటాడని చెప్పి ఇంకా అలా వాడితో అరుస్తూనే ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటానన్నమాట. ఇంకా తనైతే ఆడుతుంటాడు. అంటే ఒక్కోసారి సింక్ కిందికి వచ్చి చేయి పెట్టేస్తాడనమాట. సో అప్పుడు మాత్రం వాడిని తీయాలి. సో ఇప్పుడు పెట్టేశాడు, మళ్ళీ జరిపేసి వచ్చి ఇంకా మళ్ళీ వాష్ చేసుకుంటున్నాను. గిన్నెలు ఏమి ఎక్కువ లేవు, ఎందుకంటే నేను ఆల్రెడీ మార్నింగ్ వాష్ చేశాను కదా ఒకసారి. సో అలా అనేసి ఈరోజు తగ్గాయి, లేకపోతే ఈ టైంకి నాకు చాలా గిన్నెలు ఉండేవి. కాకపోతే ఈరోజు 2 టైమ్స్ క్లీన్ చేయడం అయిందిగా. సో ఇప్పుడు నాకు ఈజీ అయిపోయిందనమాట పని.
అండ్ నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. అక్కడ సింక్లో చేయి పెట్టేసాడు, కింద వెళ్ళి ఇంకా నోట్లో పెట్టుకుంటున్నాడు. ఇంకా వాడిని వాష్ చేసి అక్కడ కూర్చోబెట్టాను. సో ఫ్రెండ్స్, గిన్నెలు అయితే తోమేశాను. చూడండి, మా బాబు ఇంకా ఆడుకుంటున్నాడు. ఇంకా వాడు ఇప్పట్లో అయితే పడుకోడు అనమాట. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Until then stay tune to our channel. Bye.